వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చక నెల రోజుల కిందట ఆ పార్టీకి రాజీనామా చేసిన కాకినాడ జిల్లా కిల్లంపూడి ఎంపీపీ తోటరవి జెడ్పీటీసీ తోట సత్యవతమ్మ వారి కుమారుడు గాంధీలు భారీ అనుచరగణంతో టీడీపీ రాష్ట ఉపాధ్యకులు జ్యోతుల నెహ్రూ జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో వీరవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ పుచ్చుకున్నారు వీరికి జ్యోతుల నెహ్రూ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానం పలికారు గ్రామానికి విచ్చేసిన వీరికి పూలవర్షం కురిపిస్తూ పురవీధుల్లో పలుచోట్ల మహిళలు హారతులు ఇచ్చి చల్లని దీవెనలు అందిస్తూ ఘనస్వాగతం ఇక ఈ సందర్భంగా నవీన్ మాట్లాడుతూ సీఎం జగన్ అనాలోచిత నిర్ణయాల వల్లే విమర్శించారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకుని జతకట్టిన టీడీపీ జనసేన కూటమిని గెలిపించాలని వారు కోరారు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తగిన ప్రాధాన్యత పార్టీలో చేరిన అనంతరం తోటరవి తోటగాంధీ మాట్లాడుతూ సీఎం రెడ్డి పంచాయతీ రాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేయడంతో ప్రజాప్రతినిధులుగా తామేమీ అభివృద్ది చేయలేకపోయామని మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసి నియోజకవర్గాన్ని అభివృద్ది పథంలో నడిపించిన మెట్ట ప్రాంత టైగర్ జ్యోతుల నెహ్రీని నాలుగోసారి గెలిపించడానికి కంకన బద్దుడే పనిచేస్తామన్నారు ఈ కార్యక్రమంలో జగంపేట నియోజకవర్గ టీడీపీ జనసేన శ్రేణులతో పాటు అధిక సంఖ్యలో వీరవరం గ్రామ ప్రజలు పాల్గొన్నారు అలాగే నాడి గారు కూడా అలాగే సామాన్య గారు నాయకుడు గారు ఈరోజు నూతనంగా ఇద్దరు మేనల్లు మరి వాళ్ళతో నడిసి వస్తున్నటువంటి మిత్రులకు గాంధీ రవి వీళ్ళిద్దరికీ కానీ మనస్ఫూర్తిగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీలోకి గాంధీని పునఃప్రవేశం చేసుకుంటూ రవిని నూతన ప్రవేశానికి ఆహ్వానిస్తూ మరి వారితో ఉన్నటువంటి మిత్రులు నన్ను అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నానని చెప్పి మనం చేసుకుంటున్నాం అయితే ఈరోజు ఎవరిని విమర్శించదలుచుకోవాలి శుభకార్యం లేకపోతే ఇదే నడిపడ్డు గురించి మాట్లాడాల్సినటువంటి మాటలు ఉన్నాయి ఆ టైం వస్తుంది మాట్లాడతాం ఈరోజు మీ అందరికీ ఈ వీరవరం వేదిక మీద నుంచి మీ రాజకీయాలు ప్రారంభించింది కూడా ఇక్కడి నుంచి ఆ రోజు తోట సుబ్బారావు గారి పక్కన కూర్చొని రాజకీయంగా పరిణితి రోజు రోజుకి పరిణించూ పద్దెనిమిది సంవత్సరాలు వెయిట్ చేశాను ఒక శాసన సభ్యుడు అవడాలి ఆయన నోటండ ఆయన మనసా మనసావాత నువ్వే సభ్యుడు రేపు అభ్యర్థు నువ్వే అనేదాకా కూడా ఏ రోజు నేను ఈ పదవి కావాలన్నా నిత్యం చదువుతూనే ఉన్నాను నేను రాజకీయాలు కానీ ఈ నియోజకవర్గాలు కానీ ఆ రకంగా అదే అవగాహన తోటి ఉన్నాను ఇందాక చెప్పాడు ఇప్పుడు ఫోన్ రెడీగా ఉండదని సార్ నిద్ర పడితే కదా ఫోన్ రెడీగా ఉండడానికి ఎప్పుడు ఏ పని చేయాలి ఏం చేయాలి ఏంటి తాపత్ర మనం అందుకే పుట్టాం నిస్వార్థంగా ప్రజాస్వామ్య చేయాలనుకున్నాం చేస్తాం నేను వెనకడ్డ ఇప్పటికీ కూడా భావిస్తాను మాకు చాలా సంతోషంగా అనిపించింది ఎందుకంటే గత కొన్ని రోజులుగా వైసీపీ బయటలో జరుగుతున్న ఈ కార్యక్రమాలు అవన్నీ కూడా మాకు ఏమి నచ్చట్లేదు ఏ ఏ కార్యక్రమం చేద్దాం కూడా అన్నా కూడా మనకి సర్పంచ్ కానీ ఎంపీపీలకు కానీ ఎటువంటి సహకారం కూడా లేదు వైఎస్ఆర్ పార్టీ ఏదన్నా ఏం చేద్దామన్నా కూడా దీనికి కూడా నిధులు లేవు దీనికి నిధులు లేకుండా ఎవరు చేయవడానికి కూడా మేము ఏమి చేయడానికి నిస్సహ నిస్సహకార పరిస్థితిలో ఇక్కడ ఉండటం జరుగుతుంది ఈరోజు మనం మన పవన్ కళ్యాణ్ గారు మన జ్యోతి మన చంద్రబాబు నాయుడు గారు కలిసి ఇద్దరు గారి ఒక తాగిన ఏది ఏ విధంగా అయినా సరే మనం ఈ గవర్నమెంట్ ని ఓడించి మనం మరి మనం అందరూ కూడా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని విజయం సాధించే విధంగా అందరూ కూడా గట్టిగా కృషి చేయాలని ఒక ఇద్దరు ఒకే మాట మీద ఉంది ఆ విధంగా ఉంటే కూడా చాలా గొప్ప విషయం ఎందుకంటే మన రాష్ట్రానికి ప్రస్తుత పరిస్థితి ఆర్థిక పరిస్థితి ఏం బాగలేదు ఎంతవరకు అప్పు చేస్తే అంత అప్పు తెచ్చుకుని జనానికి నొప్పి వేయడం తెలిపితే మనకి మా వీరవరం గ్రామంలోనే మాకు సోమవారం మూడు సంవత్సరాలకైతే మా రోడ్డు స్టార్ట్ అయింది ఇప్పటికి ఈ రోడ్డు మీద రాజభవరం నుంచి రామవరం దాకా వెళ్ళారంటే అది మాకు ఒక నరకం కింద ఉంటుంది ఇది ఏంటంటే దీనికి నిధులు లేవు మేమేం చేస్తామని చెప్పి కాంట్రాక్టర్ అంటాడు ఇటువంటి పరిస్థితి వచ్చిందంటే మనకి చాలా బాధాకరమైన విషయం ఇది ఇటువంటి ఇందే కాదు చాలా ఉన్న ఇటువంటి విషయాలు అదే విధంగా మనం ఏ జాతంలో మనకి మనకి చాలా మంది వచ్చి మాకు ఆ రోడ్డు కావాలి కొత్త రోడ్డు చాలా మంది అడుగుతున్నారు కానీ ఏ రోడ్డు కూడా నిజం లేక ఏదో మేమే అందరూ కూడా గ్రామంలో అందరూ కూడా మా చందా వేసుకుని మొత్తం కూడా రోడ్లు వేసుకునే పరిస్థితి మాకు ఈ రోజు ఇక్కడ ఉంది కాబట్టి ఇటువంటి పరిస్థితులు మనకి మన నెహ్రూ గారు వచ్చి మనకి అందరూ కూడా మన ఆ పార్టీలోకి ఆహ్వానిస్తూ నేను నేను మన జడ్పీడీసీ గారు మన గ్రామ ప్రజలు అందరూ కూడా దానికి అందరూ కూడా స్వాగతించడం మాకు అందరికీ కూడా చాలా సంతోషంగా అనిపించింది ఇదే విధంగా మాకు రానున్న రోజుల్లో మా గ్రామానికి ఏం కావాల్సి వచ్చినా నెహ్రూ గారు కూడా పూర్వం చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నారు కాబట్టి ఇది కూడా ఆయనకి మన సొంత గ్రామం కింద మనకి ఇటువంటి నాయకుడు మనకి మన జగ్గం బేట మన అందరూ కూడా గర్వకారణం మనకి మన ఇటువంటి నాయకులు మనం కూడా మన నెహ్రూ గారిని మనం అత్యధిక మయార్టీతో గెలిపించాలి అదే విధంగావరం గ్రామంలో కూడా ఈ నెహ్రూ గారికి మంచి మెయారిటీ ఇచ్చి మనం మనం ఏంటన్నది మనం కూడా మన అందరికి కూడా మనం మన్ను కూడా చూపించారు మనం ఏంటన్నది ఇంకా మనకి ఈ రోజు ఇక్కడ విచ్చేస్తున్న మన గ్రామ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటాను మన ఇప్పుడు మన కిరణపూడి మండల